మా ఫస్ట్ ట్రీట్మెంట్ వచ్చి జిఐడి తీసుకోవచ్చు. జిఐడి అనేది జెండర్ ఐడెంటిటీ డిస్ఫోరియా సర్టిఫికేట్.
ఓకే.
ఈ సర్టిఫికేట్ తీసుకోకుండా మేము ఏం చేయలేం. మీరైతే ఇప్పుడు వెళ్తారు, కొంతమంది డబ్బులు ఉంటే ఒకలాగా, డబ్బులు లేకపోతే నార్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్జరీస్ ఇవి చేసుకుంటారు, డబ్బులు ఉంటే మంచి డాక్టర్.
అవునవును.
మా దగ్గర అలా కాదు, మేము ఏది చేయాలన్నా కూడా మాకు జిఐడి కంపల్సరీ.
అంటే ఇప్పుడు దీనికి అమౌంట్ ఎంత ఖర్చవుతుందంటారు?
హార్మోన్ థెరపీ అనేది ఎలా ఉంటుందంటే మనకి ఇప్పుడు చూడండి, ప్రతి ఎవ్రీ మంత్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బాడీలో వన్స్ హార్మోన్ స్టార్ట్ చేసిన తర్వాత ఫీమేల్ హార్మోన్, మేల్ హార్మోన్, ప్రతి ఒక్కరికి మేల్ ఫీమేల్ హార్మోన్ ఉంటుంది.
నేను ఒక విషయం అడగాలంటే ఇప్పుడు సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా! ఇప్పుడు మనం ఫస్ట్ ఫీమేల్ అని ఉన్నాయి. సర్టిఫికేట్స్ చేంజ్ అవ్వడానికి ప్రాబ్లమ్ అంటే ఎట్లా ఏమైనా ఫేస్ చేసారా ఏమన్నా? ప్రతి ఒక్క పర్సన్‌కి ఇప్పుడు ఆధార్ కార్డ్, ఇప్పుడు నువ్వు చూస్తే అబ్బాయిలా ఉన్నావు ఇప్పుడు. ఆధార్ కార్డ్ ఏమని చూపిస్తారు? ఇప్పుడు అక్కడ దానికి ఏమైనా ప్రాసెస్ ఉంటుందా వాటికి చేంజెస్ చేయడానికి? ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మన ట్రాన్స్‌మెన్స్?
ఎంతమంది ఉన్నారు?
తెలంగాణలో ఎంతమంది, ఆంధ్రప్రదేశ్‌లో ఎంతమంది, టోటల్‌గా ఇండియాలో అంటే అంచనా మీకు తెలుస్తుంది కాబట్టి.
ఓకే.
సో నాకు తెలిసి ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో ఎంతమంది ఉన్నారు? ఓకే. ఓకే.
అండ్ హైదరాబాద్లో కొంతమంది, ఆంధ్రాలో సూర్య అని, వీళ్ళందరినీ నేను మేమందరం కొలాబరేట్ అవ్వడం స్టార్ట్ చేసాము.
యాహ్!
ఒక చిన్న చిన్న మన గ్రూప్స్లోనే ఇట్లా ట్రాన్స్మెన్స్ ఉన్నారు ఇది అని 2017లో అందరికీ ఓపెన్ దగ్గర ఒక మీటింగ్ పెట్టి, అంటే కలిసాము అందరం. డబ్బులు లేవు ఏం లేవు, చిన్న రూమ్ తీసుకొని ఇట్లా కలుద్దాము, ఎందుకంటే కొంతమంది అందులో అప్పటికి ఇంకా మారలేను, ఈవెన్ నేను కూడా అప్పటికి చేంజ్ కాలేదు.
అవును.
సో ఒక రూమ్ తీసుకొని అందరం అక్కడ ఫస్ట్ మీటింగ్ అక్కడ పెట్టుకున్నాము. ఆ మీటింగ్ అప్పుడు మేము ఒక 11 మంది కలిసాం. 1 month 2 months back నేను కూడా స్పెషల్గా మళ్ళీ అడిగాము, మాకు షెల్టర్ నీడ్ ఉంది, ఇలా చేయండి అని చెప్పి గవర్నమెంట్కి అడిగాము. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం శైలజ మేడంకి, ఆవిడ డైరెక్టర్ ఆఫ్ the PW.
ఓకే.
అక్కడ ఆవిడకి చెప్పిన పద్ధతి అవన్నీ మేము చెప్పిన తర్వాత మీరు ప్రాసెస్ అంతా రెడీ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని మా దగ్గర రండి, ఈ ఇయర్లోనే మీకు షెల్టర్ నేను ఇస్తానని చెప్పారు ఆవిడ. నేనంటే మా తమ్ముడికి చాలా ఇష్టం, మా అమ్మ నాన్నకన్నా నేను ఎక్కువ ఇష్టం. బట్ ఏదైతే ఈ గడ్డ మీసాలు నా వాయిస్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిందో ఆ తర్వాత వాడు నేను మాట్లాడుకోవడం మానేసాం.
హ్మ్. అయ్యో!
ఆల్మోస్ట్ 2017 నుంచి ఇప్పటి వరకు వాడు నేను సరిగా మాట్లాడుకోలేదు. అమ్మ వాళ్ళు కానీ తమ్ముడికి కానీ అందరికీ నేను ఇలా మారిపోయాను అన్నీ తెలుసు. పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు, వెళ్ళి వాళ్ళని కలవడము, ఫ్యామిలీ మమ్మీ వాళ్ళని కలవడము, దొంగచాటుగా కలిసేసి వస్తాను. బట్ తమ్ముడిని మాత్రం బాగా మిస్ అవుతాను.
ఇప్పుడు మేము transgender మారడానికి మాకంటూ ఒక సర్జరీస్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు ట్రాన్స్ అబ్బాయి నుండి ఇప్పుడు అమ్మాయి నుండి అబ్బాయిగా మారడానికి సర్జరీస్ ఉంటాయి. ఇప్పుడు నిన్ను చూస్తే నిజంగా ఎవ్వరు కూడా ఒక అమ్మాయి అని చెప్పేసి అనుకోరు.
అవును
అమ్మాయి నుండి అబ్బాయిగా, ఒక అబ్బాయితో కూర్చున్నా అని చెప్పేసి అనుకుంటారు.
అవును.
సో అంటే నేను నా క్లారిఫికేషన్ నాకు తెలుసు, మన వ్యూస్ కూడా తెలియచేయాలి కాబట్టి సర్జరీస్ అనేది ఏంటి అని అసలు ప్రాసెస్ ఏంటి అసలు?
ఇందులో సర్జరీస్ ఏంటి అనే దానికన్నా ముందు ఫైనాన్షియల్ ఇష్యూ గురించి కొంచెం చెప్తాను.
ఓకే ఓకే.
అది లేకుండా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి చదువు, డబ్బు, ఫ్యామిలీ సపోర్టు ఇవన్నీ చాలా ఉండాలి.
అవును
ఇవన్నీ లేకపోతే అక్కడి దాకా వెళ్ళలేం.
అవునవును
ఇప్పుడు ట్రాన్స్ ఉమెన్స్కి మీకు ఎలా అయితే ఏంటంటే గురువు, అమ్మ, లేకపోతే కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చేస్తారు.
అవును.
మాకున్న బ్యాడ్ లక్ ఏంటంటే ఎవ్వరూ ఉండరు. మేము బయటికి రావాలని చెప్పుకోవడమే మాకు ఒక పెద్ద ఆశ్చర్యంగా ఉంటుంది, భయంగా ఉంటుంది.
కరెక్ట్. అది కరెక్ట్. అవును.
సో మాకంటూ ఆ సిస్టాలు ఏముండవు, మేము అందులో ఉండం కూడా. అలాంటి టైంలో మేము ఏదో పనులు చేసుకొని కొంచెం సేవ్ చేసుకున్న డబ్బుల్లో మా ఫస్ట్ ట్రీట్మెంట్ వచ్చి జిఐడి తీసుకోవచ్చు. జిఐడి అనేది జెండర్ ఐడెంటిటీ డిస్ఫోరియా సర్టిఫికేట్.
ఓకే.
ఈ సర్టిఫికేట్ తీసుకోకుండా మేము ఏం చేయలేం. మీరైతే ఇప్పుడు వెళ్తారు, కొంతమంది డబ్బులు ఉంటే ఒకలాగా, డబ్బులు లేకపోతే నార్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్జరీస్ ఇవి చేసుకుంటారు, డబ్బులు ఉంటే మంచి డాక్టర్.
అవునవును.
మా దగ్గర అలా కాదు, మేము ఏది చేయాలన్నా కూడా మాకు GID compulsory.
GD అంటే ఏంటి?
Gender identity dysphoria certificate doctor ఇస్తారు.
అది ఎవరిస్తారు అది?
అది డాక్టర్, సైకాట్రిస్ట్, సైకలాజీ మొత్తం అందరినీ కలవాలి. వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫైడ్ డాక్టర్స్ ఉంటారు.
సర్టిఫైడ్ డాక్టర్స్ వాళ్ళని.
వాళ్ళ దగ్గర నుంచి మేము ఇది అని వాళ్ళ దగ్గర ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్ వాళ్ళ దగ్గర.
ఓకే.
అది కూడా 18 years దాటిన తర్వాత కంపల్సరీ అప్పుడే చేస్తారు అది. ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాసెస్ తర్వాత ఫస్ట్ చేసేది హార్మోన్.
ఓకే ఓకే.
హార్మోన్స్ తీసుకుంటే, మీరు హార్మోన్స్ తీసుకుంటే మీకు ఏదైతే రూపు వస్తుందని అని అనుకుంటారో, మాకు మేము హార్మోన్స్ స్టార్ట్ చేయగానే మాకు ఫస్ట్ చేంజ్ అయ్యేది వాయిస్, బియర్డ్ రావడం స్టార్ట్ అవుతుంది.
మాకు అవునవును. ఓకే.
దీనికి ఎటువంటి సర్జరీ మేము చేసుకోం.
ఓహో!
ఏదైతే మాలో ఉన్న ఫీమేల్ హార్మోన్స్ ఉంటాయో వాటిని తగ్గించి మేల్ హార్మోన్ని మాలో పెంచడానికి ఒక ఇంజెక్షన్ తీసుకుంటాము. ఆ ఇంజెక్షన్స్ ద్వారా మాకు గడ్డం చేంజ్ అవుతుంది అండ్ వాయిస్ చేంజ్ అవుతుంది. దీనికోసం కంపల్సరీ బ్లడ్ టెస్ట్లు నీడ్ ఉంటుంది. ఆ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించుకున్న తర్వాత కొంతమందికి ఆల్రెడీ మేము చిన్నప్పటి నుంచి నాకు లైట్గా ఇక్కడ ఉండడం, మన హార్మోన్ ఎలా ఎక్కువ తక్కువ అనేది ఉంటాయి, దాన్ని బట్టి ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక 100 mg 250 mg అనేది దాంతో స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
అది స్టార్ట్ చేసిన 3 monthsకి వాయిస్ చేంజ్ అవ్వడం, లేకపోతే గడ్డం మిసాలు రావడం స్టార్ట్ అవుతుంది.
అంటే ఇప్పుడు దీనికి అమౌంట్ ఎంత ఖర్చవుతుందంటారు?
హార్మోన్ థెరపీ అనేది ఎలా ఉంటుందంటే మనకి ఇప్పుడు చూడండి, ప్రతి ఎవ్రీ మంత్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బాడీలో వన్స్ హార్మోన్ స్టార్ట్ చేసిన తర్వాత ఫీమేల్ హార్మోన్, మేల్ హార్మోన్, ప్రతి ఒక్కరికి మేల్ ఫీమేల్ హార్మోన్ ఉంటుంది. కానీ ఏది డామినేట్ చేస్తుంది అనేది మన బాడీ బట్టి ఉంటుంది. సో హార్మోన్ తీసుకోవడం ఒకసారి స్టార్ట్ చేస్తే కంపల్సరీ మనకు కావాలి అనుకున్న రోజులు మనం అది తీసుకోవాలి. ఆ స్ట్రెంగ్త్ మనకు ఉండాలని రోజులు కంపల్సరీ తీసుకోవాలి. అది 2 years, 5 years, 10 years, అది డిపెండ్స్ ఆన్ our body. మన బాడీ సపోర్ట్ చేస్తుందా లేదా అనే దాన్ని బట్టి అది ఉంటుంది. దానికి కొంచెం ఖర్చు అవుతుంది. ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఒక 1000 రూపాయలు వేసుకోండి. అండ్ మా 3 మంత్స్కి ఒకసారి ఒక 7,000 నుంచి 8,000 బ్లడ్ టెస్ట్లు అవుతాయి.
ఓహ్!
అంటే మనం కరెక్ట్గా ఉన్నామా లేదా చెక్ చేయించుకోవాల్సి వస్తుంది. అండ్ మిగతా సర్జరీస్ అన్నిటికీ కలిపి అంటే ఇంకా అది పెద్ద పెద్ద అమౌంటే అవుతుంది. లైక్ మీకు ఎలా అయితే అవుతుందో మాకు కూడా టాప్ సర్జరీ ఉంటుంది, స్ట్రక్టమీస్ ఉంటాయి అండ్ బాటమ్ సర్జరీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
టోటల్గా ఒక మేల్గా మారడానికి మాకు ఆల్మోస్ట్ మాకు కూడా ఒక 10 నుంచి 12 లక్షలు ఖర్చు అవుతుంది.
అమ్మ బాబోయ్! అంటే ఒక అమ్మాయి నుండి అబ్బాయిగా మారడానికి ఒక తక్కువలో తక్కువ ఒక అంచనా అంటే ఒక ఖర్చు ఒక 15,00,000 వరకు అవుతుందంటావు.
అవును, డిపెండ్స్. అదే ఇప్పుడు నా దగ్గర అంత స్తోమత లేదు, నేను తక్కువలో చేయించుకోవాలి, నేను మారాలి, ఎక్కువలో చేయించుకోవాలి, వేరే. అది డిపెండ్స్ ఆన్ మీరు కూడా. అంటే ట్రాన్స్ ఉమెన్స్కి కూడా ఉంటుంది కదా ప్రతి ఒక్కరి.
హ్మ్.
అందులో మాకున్న ఫైనాన్షియల్ స్టేటస్ అనేది చాలా దారుణంగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మామూలుగా ఒక అబ్బాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండవు.
అవును.
ఇది నేను చాలా ఇదిగా చెప్తాను. ఒక అబ్బాయికి ఎలా ఉంటుందంటే తన వైఫ్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి, సరిపోతుంది.
హ్మ్.
మాకు అలా కాదు, మమ్మల్ని చూసుకోవాలి, మా తల్లిదండ్రులను చూసుకోవాలి. అండ్ ఒకవేళ మాకు పార్ట్నర్ ఉంటే మా పార్ట్నర్ని చూసుకోవాలి. మా పార్ట్నర్కి ఉన్న తను నన్ను యాక్సెప్ట్ చేసి నాతో ఉంటుంది కాబట్టి వాళ్ళ పేరెంట్స్కి, తను ఒక అమ్మాయి కాబట్టి తన పేరెంట్స్ని చూడాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
అవన్నీ కూడా మా మీద పడతాయి.
అంటే లైక్ ఫ్యామిలీని చూసుకోవడం, అవన్నీ చూసుకోవడం అనేది అందరం చూసుకుంటాం. కానీ మీరు చూసుకునేది డిఫరెంట్‌గా ఉంది ఇక్కడ. అంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని సర్జరీ అవ్వడం అంటే మేమంటే బెగ్గింగ్‌కెళ్తాము. మాకు లైవ్లీహుడ్ మాకేందని కొంత తెలుసు మాకు. లేకపోతే మేము జాబ్ చేసేవాళ్ళం అన్ని చోట్ల ఉండే. నేను ఒక విషయం అడగాలంటే ఇప్పుడు సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా! ఇప్పుడు మనం ఫస్ట్ ఫీమేల్ అని ఉన్నాయి. సర్టిఫికేట్స్ చేంజ్ అవ్వడానికి ప్రాబ్లమ్ అంటే ఎట్లా ఏమైనా ఫేస్ చేసారా ఏమన్నా? ప్రతి ఒక్క పర్సన్‌కి ఇప్పుడు ఆధార్ కార్డ్ ఇప్పుడు నువ్వు చూస్తే అబ్బాయిలా ఉన్నావు ఇప్పుడు. ఆధార్ కార్డ్ ఏమని చూపిస్తారు? ఇప్పుడు అక్కడ దానికి ఏమైనా ప్రాసెస్ ఉంటుందా వాటికి చేంజెస్ చేయడానికి?
ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ ప్రాసెస్ చాలా ఈ మధ్య అయితే ఒక 1-2 ఇయర్స్ నుంచి చాలా ఈజీ అయింది.
హ్మ్.
అంతకుముందు చాలా ప్రాబ్లం ఉండేది. డిజిట్ చేయించుకొని అక్కడి నుంచి మార్పించుకొని గెజెట్ చేయించుకోవాలి.
హ్మ్.
అది చేయించుకొని ఎంఆర్ఓ దగ్గర నుంచి సిగ్నేచర్ చేయించుకొని దాన్ని తీసుకెళ్ళి ఆధార్ దగ్గర సబ్మిట్ చేసి తీసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే transgender పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత 2019 నుంచి పోర్టల్ ద్వారా transgender ఐడెంటిటీ కార్డ్ తీసుకొని ఆ కార్డుని తీసుకెళ్ళి దాంట్లో మళ్ళీ మేల్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసి, అంటే మేము చేంజ్ అయ్యాం, ఫీమేల్ టు మేల్ అయ్యాము, మేల్ నుంచి ఫీమేల్ టు ట్రాన్స్ అయ్యాము, ట్రాన్స్ నుంచి మేల్ అయ్యామని 2 సర్టిఫికెట్స్ తీసుకోవాలి.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అవి తీసుకెళ్ళి మనం ఏదైతే మీ సేవ కానీ లేకపోతే ఏదైతే గవర్నమెంట్ డాక్యుమెంట్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ఈ టీజీ కార్డ్ అప్లై చేస్తే మనకి ఈజీగానే నేమ్స్ అన్నీ చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతాయి ఈజీగా.
అది పెద్ద మీకు ఎలా సేమ్ అలాగే మాకు కూడా ఉంది.
అంటే మాకు అది ఫోటో ఎలా చేంజ్ అయిందో సేమ్ అదే ఉంది. సేమ్ అంటే ఈక్వల్లీ అంటే ఆ కార్డ్స్ ఏవో చేంజ్ చేసుకోవడానికి, సర్టిఫికేట్ చేంజ్ చేసుకోవడానికి సేమ్ మేము ఎలా స్ట్రగుల్స్ సేమ్ మ్యాచ్ పక్క పక్కన అన్నీ ఉంటాయి.
సేమ్ సేమ్.
ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మన ట్రాన్స్మెన్స్?
ఎంతమంది ఉన్నారు?
తెలంగాణలో ఎంతమంది, ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది, టోటల్గా ఇండియాలో అంటే అంచనా మీకు తెలుస్తుంది కాబట్టి.
ఓకే,
సో నాకు తెలిసి ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారు?
తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ గురించి అయితే నేను ఫస్ట్ ఒక విషయం చెప్పాలి. నేను బయటకు వచ్చిన తర్వాత, నేను ఓపెన్ అప్ అయిన తర్వాత హైదరాబాద్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కూడా నేను యాక్టివిజం స్టార్ట్ చేసినప్పటికీ, నేను ఓపెన్ అప్ అయినప్పటికీ ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో ఏమైందంటే నేను అందరినీ సెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను, ఎవరు ఉన్నారు, ఎక్కడున్నారు, ఏంటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కొంతమంది అంటే బెంగళూరులో కిరణ్ నాయక్ అని చెప్పి, మంచిర్యాలలో ఒకరు, మళ్ళీ మంచిర్యాలలో కిరణ్ రాజ్ ఒకరు, అండ్ హైదరాబాద్లో కొంతమంది, ఆంధ్రాలో సూర్య అని, వీళ్ళందరినీ మేమందరం కొలాబరేట్ అవ్వడం స్టార్ట్ చేసాము.
ఓకే. ఓకే. యాహ్! యాహ్!
ఒక చిన్న చిన్న మన గ్రూప్స్లోనే ఇట్లా ట్రాన్స్మెన్స్ ఉన్నారు ఇది అని. 2017లో అందరికీ ఓపెన్ దగ్గర ఒక మీటింగ్ పెట్టి అంటే కలిసాము అందరం. డబ్బులు లేవు, ఏం లేవు, చిన్న రూమ్ తీసుకొని ఇట్లా కలుద్దాము, ఎందుకంటే కొంతమంది అందులో అప్పటికి ఇంకా మారలేదు, ఈవెన్ నేను కూడా అప్పటికి చేంజ్ కాలేదు.
అవును. అవును.
సో ఒక రూమ్ తీసుకొని అందరం అక్కడ ఫస్ట్ మీటింగ్ అక్కడ పెట్టుకున్నాము. ఆ మీటింగ్ అప్పుడు మేము ఒక 11 మంది కలిసాం ఫస్ట్ 2017లో.
హ్మ్. హ్మ్.
అప్పటికి మన హైదరాబాదు అంటే సారీ తెలంగాణ ఆంధ్రలో చాలామంది ఉన్నారు, కానీ ఓపెన్ కాలేదు, భయము, వాళ్ళు ఏం చెప్పుకోలేక ఏదో లేక.
కాలేదు. అవును. అవేర్‌నెస్ లేక
కాకపోతే నార్త్ సైడ్ అటు సైడ్ చాలా యాక్టివ్గా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు. అవును.
సో మేము ఇక్కడ హైదరాబాద్ అంటే తెలుగు రాష్ట్రంలో కంపల్సరీ ఇలా ఉండాలని చెప్పి మేము ఒక 11 మంది అందరం దగ్గర అయ్యి ఒక మీటింగ్ పెట్టుకొని స్టార్ అనే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం.
ఓహ్!
ఆ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పుడు మేము 11 మెంబర్స్, ఆల్మోస్ట్ ఇప్పుడు మా దగ్గర ఒక 250 మెంబర్స్ ఏపీ అండ్ తెలంగాణ నుంచి ఉన్నారు.
సూపర్. అంటే చూసారా? అంటే ఒక 11 మందితో స్టార్ట్ అయిన ఈ జర్నీ అంటే ఈ ప్రయాణంలో వీళ్ళ వెనకాల వచ్చి అంటే మిమ్మల్ని చూసుకొని బయటికి వచ్చిన 250 మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ మీరు ఒక స్టార్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు నీడ్స్ అంటే సదుపాయాలు కల్పించడంలో మీరందరూ ఉన్నారు.
యా, ఎవ్రీ 3 మంత్స్కి లేకపోతే లాస్ట్ కోవిడ్ వల్ల కొన్నిసార్లు కొంచెం పెండింగ్ వచ్చింది, కానీ ఎవ్రీ ఇయర్లో అట్లీస్ట్ ఒక 2 టైమ్స్ అయినా ఎంతమంది మినిమం 50 నుంచి 70 మంది లేకపోతే 100 మంది అయ్యేలాగా వాళ్ళ విత్ వాళ్ళ పార్ట్నర్స్ వస్తే వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ నీడ్స్ ఉంటే వాళ్ళకు కూడా ఇప్పించి, అండ్ వీళ్ళు కూడా ఏదైనా స్ట్రగుల్స్ జాబ్స్ గురించి అని ఏదైనా ఇబ్బందులు ఉన్నా, మెడికల్ విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా అందరినీ కూర్చోబెట్టి మా స్టార్ అనే సంస్థ నుంచి అందరికీ నాలెడ్జ్ ఇస్తాము అండ్ సపోర్ట్ కూడా చేస్తామన్నమాట.
రియల్ గ్రేట్ నిజంగా. హ్మ్. హ్మ్.
ఏదైతే 11 మెంబర్స్ ఉన్నామో ఈరోజు 250+ మెంబర్స్ ఏపీ అండ్ తెలంగాణ నుంచి.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో 250 మంది ఉన్నారు ఇక్కడ. పక్క స్టేట్‌లలో చూసాను నేను అక్కడ. పక్క స్టేట్‌లలో వచ్చేసి చాలామంది, నేను ఇప్పుడు కొన్ని మీటింగ్స్‌కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఉన్నారు. అక్కడ వాళ్ళకి అంటే ఆ స్టేట్‌లో ఉన్న గవర్నమెంట్ వాళ్ళకి కొన్ని సదుపాయాలు అవి కల్పిస్తుంది అక్కడ. సో, ఇక్కడ మన రాష్ట్రంలో గవర్నమెంట్ మనకేమైనా సపోర్ట్ చేస్తుందా మనకేమన్నా?
యాక్చువల్లీ గవర్నమెంట్ ఇక్కడ ఏంటంటే మన దగ్గర కొంచెం పాలసీస్ అన్నీ కూడా కొంచెం లేట్ అయ్యాయి.
హ్మ్.
మన తెలుగు రాష్ట్రాల్లో కొంచెం లేట్ అయ్యాయి. తెలుగు రాష్ట్ర ఆంధ్రాలో ఏంటంటే ట్రాన్స్ ఉమెన్స్కి పెన్షన్స్ అవి వచ్చాయి. ట్రాన్స్ మెన్స్ కోసం కూడా అక్కడ కొంతమంది యాక్టివిస్టులు, సూర్య రాజాని, ఇంకా కొంతమంది ట్రాన్స్ ఉమెన్స్ కూడా ట్రాన్స్ మెన్స్ కోసం అని అక్కడ కూడా వర్క్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ హైదరాబాద్లో చూసుకుంటే మేమందరం కూడా అంటే సూర్య అనే కాదు, వేరే అందరమనే కాదు, అందరం కొలాబరేట్ అయ్యే వర్క్ చేస్తాం. అక్కడ మాకేం కావాలి, ఇక్కడ ఏం కావాలి.
హ్మ్.
ఇప్పుడు వేరే రాష్ట్రాల్లో అంటే ముంబై, ఢిల్లీలో ఏదైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా గైడ్లైన్సెస్ తీసుకొని మా ట్రాన్స్మెన్స్కి ఏం కావాలనేది మేము ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది మాకు పెన్షన్ ఇవన్నీ పక్కన పెడితే మాకు షెల్టర్ నీడ్ ఉంది చాలా.
ఓకే.
షెల్టర్ నీడ్ చాలా ఉంది. ఆ షెల్టర్ నీడ్ ఎందుకు అంటే ఇప్పుడు ట్రాన్స్ ఉమెన్, నేను ఎప్పుడు చెప్తున్నానని తప్పుగా అనుకోకండి, ట్రాన్స్ ఉమెన్స్కి తొందరగా షెల్టర్ దొరుకుతుంది,
అవును. నేను చెప్పాను ఇందాక మా గురువులు వాళ్ళు ఉంటారు కాబట్టి.
ఉంటారు కాబట్టి మా ట్రాన్స్ మెన్స్కి ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు మేమున్నాం కాబట్టి కొంచెం ఐడియా వచ్చి మాకు కాల్ చేసో లేకపోతే వేరే దగ్గర నుంచి ఇట్లా ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఒక ట్రాన్స్ మేము ఇట్లున్నాం అక్క అని మీకు చెప్తే మీరు మా దగ్గర పంపించడం అలా జరుగుతుంది. అలాంటి సిస్టమ్ ఒకవేళ లేకపోతే వాళ్ళు ఎక్కడ ఉండాలి?
అవును.
నా దగ్గర అయితే ఒక 10 రోజులు ఉంచుకుంటాను. నేను ఉండే ప్లేస్లో నేను ఒక అబ్బాయి అని తెలుసు, నా పార్ట్నర్ ఒక అమ్మాయి అని తెలుసు, మేము అక్కడ డైరెక్ట్గా నా వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఉంచలేం. అలాంటి సిచ్యువేషన్స్లో ఎవరికైనా ఇమీడియట్లీ రాత్రిపూట కూడా 12 గంటలకి షెల్టర్ కావాలి అంటే ఎక్కడికి వెళ్తారు? గవర్నమెంట్ హెల్ప్ చేయాలని చెప్పి రీసెంట్గానే గవర్నమెంట్ వాళ్ళు ట్రాన్స్ ఉమెన్స్కి షెల్టర్ ఇచ్చారు.
అవును.
నేను లాస్ట్ ఒక 1 month 2 months back నేను కూడా స్పెషల్గా మళ్ళీ అడిగాము, మాకు షెల్టర్ నీడ్ ఉంది, ఇలా చేయండి అని చెప్పి గవర్నమెంట్కి అడిగాము. అడిగితే వాళ్ళు ఒకటే మాట అన్నారు, యాక్చువల్లీ మమ్మల్ని అబ్బాయిలు అనే థాట్లో ఉన్నారు కాబట్టి ఫస్ట్లో ఏమన్నారంటే ఫస్ట్ ట్రాన్స్ ఉమెన్స్కి చూస్తాము, తర్వాత మీకు చూస్తామని మాట్లాడారు.
ఓకే. హ్మ్.
మా ప్రాబ్లం ఇది, మేము ఇలా చేస్తున్నామని మేడం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం, శైలజ మేడంకి.
ఓకే.
ఆవిడ డైరెక్టర్ ఆఫ్ the PW. అక్కడ ఆవిడకి చెప్పిన పద్ధతి అవన్నీ మేము చెప్పిన తర్వాత మీరు ప్రాసెస్ అంతా రెడీ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని మా దగ్గర రండి, ఈ ఇయర్లోనే మీకు షెల్టర్ నేను ఇస్తానని చెప్పారు ఆవిడ.
సూపర్. చాలా కష్టపడుతున్నారు నిజంగా.
అవును,
అంటే మన ట్రాన్స్ మెన్స్‌కి కూడా ఒక లైఫ్‌లో సెటిల్‌గా ఉండాలని చెప్పేసి అనేసి గవర్నమెంట్‌తో మాట్లాడడం అవన్నీ కూడా మీరు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో ఈ విధంగా ఉంది. ఓకే. ప్రస్తుతం ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
నేను ఇప్పుడు అంటే ఇంతకుముందు చెప్పాను కదా, నేను హోటల్స్లో ఇది ఉండే, నాకు అలా నాకు పార్ట్నర్షిప్లో ఒక హోటల్ ఉండేది. అండ్ నేను కూడా ఓన్గా ఒక రెస్టారెంట్ పెట్టాను. అది కూడా ఫండెడ్తో పెట్టాను. కాకపోతే అప్పుడు నాకు సివియర్గా హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల నేను ఓన్గా రన్ చేయలేకపోయాను.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్లీ కమ్యూనిటీలో ఆల్మోస్ట్ నేను ఒక 9-10 ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి కమ్యూనిటీలోనే క్యూటీ సెంటర్ అని చెప్పి ఒక ఇది ఉంది, cure trans wellness centre.
హ్మ్. Okay. Okay.
దాంట్లో హెల్ప్ లైన్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను.
Oh! Super. LGBT community cure centre కదా అది?
మొత్తం టోటల్ LGBTQ and trans కోసం అంతా వర్క్ చేస్తుంది, అందులో వర్క్ చేస్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే తమ్ముడు. అంటే ఎన్నో స్ట్రగల్స్ ఎదుర్కొన్నావు. కొన్ని సంవత్సరాల నుంచి ఎదుర్కొని, అవన్నీ కష్టపడి, అంచెలంచెలు కష్టపడి ఒక ఎదుగు ఎదిగావు. అంటే ఫ్యామిలీలలో ఇప్పుడు చూడగా నువ్వు చాలామందికి ఒక అంటే మీ ట్రాన్స్‌మెన్స్ అందరికీ కూడా మన వాళ్ళకి ఒక ఇన్‌స్పిరేషన్‌గా నిలబడ్డావు నువ్వు. అంటే మేమున్నామని ఒక భరోసా కల్పించడానికి స్టార్ ఆర్గనైజేషన్ అది ఇది కూడా. ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది? అంటే ఒకప్పుడు వాళ్ళు వద్దు అది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఒక స్టేజ్‌కి వచ్చేసిన తర్వాత పూర్తిగా అబ్బాయిగా మారిన తర్వాత వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది ఇప్పుడు?
అప్పట్లో అంటే యాక్చువల్లీ నాకు గడ్డ మీసాలు రాకపోయినప్పుడు నేను అబ్బాయిలాగా తిరిగినా ఏమనకపోయినా, మా నాన్నగారు లేకపోయినప్పుడు మా తమ్ముడు, మా మదర్, మా ఫ్యామిలీ అంతా కూడా యాక్సెప్టెడ్గానే ఉండేవాళ్ళు.
హుహు.
బట్ నేను వాళ్ళతోనే దగ్గరలో ఉండే కాబట్టి అప్పుడు యాక్సెప్టెడ్. ఎప్పుడైతే నా వాయిస్ చేంజ్ అవ్వడము, నా గడ్డ మీసాలు రావడం అది తీసుకోలేకపోయాను. ఎందుకంటే సమస్య వాళ్ళకి కాదు, బయట వాళ్ళతో మా తమ్ముడు వాళ్ళకి వచ్చాయి.
ఓకే. ఓకే.
నేనంటే మా తమ్ముడికి చాలా ఇష్టం, మా అమ్మ నాన్నకన్నా నేను ఎక్కువ ఇష్టం.
హ్మ్. ఓకే.
బట్ ఏదైతే ఈ గడ్డ మీసాలు నా వాయిస్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిందో ఆ తర్వాత వాడు నేను మాట్లాడుకోవడం మానేసాం.
హ్మ్. అయ్యో!
ఆల్మోస్ట్ 2017 నుంచి ఇప్పటి వరకు వాడు నేను సరిగా మాట్లాడుకోలేదు. అమ్మ వాళ్ళు కానీ తమ్ముడికి కానీ అందరికీ నేను ఇలా మారిపోయాను అన్నీ తెలుసు. పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు, వెళ్ళి వాళ్ళని కలవడము, ఫ్యామిలీ మమ్మీ వాళ్ళని కలవడము, దొంగచాటుగా కలిసేసి వస్తాను. బట్ తమ్ముడిని మాత్రం బాగా మిస్ అవుతాను. ఎందుకంటే నా దీంట్లో ఫస్ట్ నుంచి నా గురించి తెలిసి యాక్సెప్ట్ చేసింది వాడే.
హ్మ్.
కానీ వాడే ఎవరైతే యాక్సెప్ట్ చేశారో నేను ఇలా చేంజ్ అవ్వడాన్ని వాడు యాక్సెప్ట్ చేయలేకపోయాడు. అది కొంచెం బాధ అనిపిస్తుంది. బట్ చేంజ్ అవుతాడు, వాడికి నేను కావాలి కంపల్సరీ అని.
అంటే ఇంకా అంటే రిసీవింగ్ అనేది కొంచెం తగ్గింది. ఇంకా కొంచెం రావాలంటావా ఫ్యామిలీస్‌లో?
అంటే నేను ఏదైతే దొంగచాటుకి వెళ్ళి ఇంటి దగ్గర కలుస్తున్నానో అది కాకుండా ధైర్యంగా నా ఇంటికి నేను వెళ్ళాలి అనే ఇది నాకు ఉంది. అదో దానికోసం వెయిట్ చేస్తున్నాను.
ఓకే. తప్పకుండా ఈ వీడియో గనక మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ కనుక తప్పకుండా చూసి ఉంటే, నీలో ఉన్న పడ్డ బాధలు అండ్ స్ట్రగుల్స్ చెప్పుకోలేకపోయాం మన ఫ్యామిలీ మెంబర్స్‌కి. సో, ఈ వీడియో ద్వారానే మీ ఫ్యామిలీ రిసీవింగ్ దొరకాలని చెప్పేసి అనుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే ట్రాన్స్ అంటే అమ్మాయి నుంచి అబ్బాయిగా మారాలనుకునే వాళ్ళందరికీ మీరిచ్చే సజెషన్స్ ఏంటి? అంటే వాళ్ళకి ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు నువ్వు అనుకున్నట్టుగా ఒకప్పుడు నువ్వు బయటకు వచ్చి నీకు ఎవ్వరు కూడా తెలియలేదు. ఇప్పుడు వాళ్ళు అదే ఫీలింగ్‌లో ఉంటారు కదా! సో, వాళ్ళకి మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
నేను ఎప్పుడు ప్రతి ఒక్క ట్రాన్స్మెన్కి ఒకటే విషయం చెప్తాను, మీరు ఒకవేళ ఎప్పుడైనా సరే బయటికి రావాలనుకుంటే మీకు వచ్చే ఆలోచన ఫస్ట్ చదువుకోవడానికి ట్రై చేయండి, సర్టిఫికెట్స్ తీసుకోండి, ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. కన్విన్స్ కాకపోతే వాళ్ళని కూడా కౌన్సిలింగ్స్కి తీసుకెళ్ళండి. మీరేదైతే ఇబ్బంది పడుతున్నారో అలాగే వాళ్ళ మిమ్మల్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్తాము చూపిస్తామని ఎలా అయితే అంటారో వాళ్ళని కూడా డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళడానికి లేకపోతే కౌన్సిలింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇప్పించండి, వాళ్ళు కూడా మారుతారు. అండ్ ఏ అమ్మాయి కోసమో ఎవరి కోసమో మీరు మారకండి. మీకు నిజంగా మనం ప్రతి ఒక ఏజ్ 15 years 16 years వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళము ఎవరికొకరికి అట్రాక్ట్ అవుతాము. అదే అమ్మాయి కోసం మారాలనుకుంటాం, లేకపోతే నేనైతే నా గురించి మారాలనుకున్నాను, తర్వాత నా జీవితంలో కూడా అమ్మాయి వచ్చింది. అలాగే మీ జీవితంలో ఒకవేళ మీరు మారాలనుకుంటే ఫస్ట్ మీ గురించి మారడానికి ట్రై చేయండి, తర్వాత అమ్మాయి గురించి. మా అమ్మాయి చెప్పింది నేను ఇప్పుడే మారిపోతాను, నేను ఇలాగే ఉంటాను అని మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని బయటికి రాకండి. బయట ప్రపంచం చాలా కష్టంగా ఉంటుంది. నేను అనుభవించాను కాబట్టి మీ అందరికీ నేను చెప్తున్నాను. బయట జీవితం అందరికీ ఇప్పుడు ఓకే మేము సపోర్ట్ చేస్తాము, కానీ ఒకవేళ మేము అందుబాటులో లేని సిచ్యువేషన్లో మీకు హెల్ప్ దొరకడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి చదువుకోవడానికి, ఇంట్లో వాళ్ళకి నచ్చ చెప్పడానికి టైం తీసుకోండి, పోయేదేం లేదు. 18 సంవత్సరాలు దాటేగానే బయటికి రావాల్సిన అవసరం అస్సలు లేదు. టైం తీసుకొని అందరికీ చెప్పి ఒప్పించుకొని బయటికి రావడానికి ట్రై చేయండి.
సూపర్. చాలా అంటే చాలా బాగా అంటే ఒక భరోసా కల్పించే విధంగా చెప్పే వాళ్ళందరికీ. నిజంగా తమ్ముడు నాకు ఈరోజు మన ఈ Itsme Sneha channel viewers అందరికీ కూడా ఈ యొక్క వీడియో చూపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే అడిగినప్పుడు ఫస్ట్ నేను అంటే నాకు అనిపించింది అంటే ఏమని తమ్ముడికి అంటే మీకు ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు కదా నాన్న. చాలా నేను సోషల్ మీడియా చూశాను. మన ఛానల్లో చూపించే ముందు నేను కొంచెం అంటే చాలామందికి ఒక డిఫరెంట్ వీడియో ఇది, అంటే చాలామందికి కొత్త కొత్త వీడియో అని తెలుసు, చాలామందికి తెలుసు చూస్తుంటారు. అంటే వాళ్ళకి ఎట్లా అంటే వీళ్ళ లైఫ్ స్టోరీ ఎట్లా ఉంటుందో తెలియదు చాలామందికి. చాలామంది ఫ్యామిలీస్లలో కూడా అబ్బాయిలాగా డ్రెస్ వేసుకుంటూ అమ్మాయిల అబ్బాయిల డ్రెస్ వేసుకుంటూ ఉంటే ఈ ఏజ్ ఉందో ఎందుకు వేసుకుంటారు అని వాళ్ళలో ఒక ఆలోచన వస్తుంది. సో ఆ రిసీవింగ్గా దొరుకుతుంది అంటే ఒక ట్రాన్స్మెన్స్కి ఒక రిసీవింగ్గా దొరుకుతుంది అని ఆలోచనతో నేను ఈ వీడియో చేయడానికి నీ ముందుకు రావడం జరిగింది. సో నీ సపోర్ట్తోని ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరిగింది. తమ్ముడు చాలా బిజీగా ఉన్నాడు. బిజీగా ఉండి కూడా నాకు టైం కేటాయించి ఈరోజు ఒక ట్రాన్స్ మెన్స్ పడే బాధలు ఏ విధంగా ఉంటాయి అనేది, వాళ్ళు పడే స్ట్రగుల్స్ కానీ అవన్నీ కూడా మనకు వివరించి చెప్పాడు. తమ్ముడే కాదు చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ యొక్క బాధలన్నీ మనం అర్థం చేసుకుని వాళ్ళకి మనం సపోర్ట్ చేసే విధంగా ఉండాలి. ఒక మనిషి ఊరికేనే ఒక అమ్మాయిని అబ్బాయిగా మారడానికి ఏదో వేషం కట్టుకోవాలని చెప్పి అట్లా రారు ఎవరికి. వాళ్ళున్న హార్మోన్స్ ప్రాబ్లం వల్ల వాళ్ళు పడే ఆ యొక్క ఇన్నర్ ఫీలింగ్ని అర్థం చేసుకుని మనం సపోర్ట్ చేయాలి. సో ప్రతి ఒక్క చూసే వ్యూవర్స్ అందరూ కూడా అర్థం చేసుకుని వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి అని కోరుకుంటా, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా అర్థం చేసుకుని వాళ్ళని అర్థం చేసుకునే విధంగా లైఫ్ని కనుక మనం సపోర్ట్ చేస్తే వాళ్ళ అచీవ్మెంట్స్ అని కూడా సాధిస్తారని చెప్పేసి నా ఫీలింగ్ అది.
అవును, మీ ఛానల్ వల్ల మన కమ్యూనిటీ గురించి బయట బాగా తెలుస్తుంది.
అండ్
ఓన్లీ ట్రాన్స్ ఉమెన్స్ గురించనే కాదు, నా ట్రాన్స్ మెన్స్ ఉన్నారు, లెస్బియన్స్ ఉన్నారు, గేస్ ఉన్నారు, అందరూ ఉన్నారు.
అది
వాళ్ళ గురించి సొసైటీకి తొందరగా తెలియాలి. ఇదేదో కల్చర్, నేను లాస్ట్ టైం కూడా ఒక ఇంటర్వ్యూలో నన్ను అడిగారు, ఇది ఒక కల్చర్ లాగా ఫీల్. ఇది కల్చర్ అస్సలు కాదు మనకి, ఇది మనం మనది అని అనుకుంటాం. మన బాడీని మనం ఒక ఫేర్ అండ్ లవ్లీ మీరు రాసుకున్నట్టు, ఒక క్రీమ్ మేము రాసుకున్నట్టు మీసాలు పెంచుకోవాలి, ఇదంతా అందమని ఎలా, ఇది మనది, మేము ఇలాగే ఉండాలని ఈ ఫీల్ని బయట తీసుకొస్తాము.
యాహ్!
ఏదో సరదా కోసం చేసే పనులు అయితే ఒక రోజుకి వేసుకొని మార్చుకుంటాం, కానీ సరదా కోసం చేసే పనులు అస్సలు కాదు.
అవునా?
ఇది మాది, మేము ఇలా ఉంటామని మాత్రం ప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే ఇలా చేస్తాము, అంతకు మించి ఇంకేమీ లేదు.
సో, ఫైనల్‌గా ఈరోజు మా విమల్ తమ్ముడిది యొక్క వ్లాగ్ వచ్చేసింది. అందరూ కూడా చూసి సపోర్ట్ చేయండి. And thank you so much తమ్ముడు. నీ యొక్క లైఫ్ స్టోరీ మన వ్యూవర్స్ అందరికి ఎక్స్‌ప్లెయిన్ చేసావు. నిజంగా నాకు తెలుసు మన స్టోరీ గురించి. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్‌కి, మన వ్యూవర్స్‌కి తెలియచేయాలి కాబట్టి ఈరోజు నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. ఈ సమయాన్ని కేటాయించి నా కోసం ఈరోజు వ్లాగ్ ఇచ్చినందుకు thank you so much.